తిరుపతి జిల్లా వెంకటగిరిలో నేదురుమల్లి భవన్లో వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు ఆధ్వర్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 11వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణంలోని త్రిభుజ సెంటర్ వద్ద ఉన్న నేదురుమల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్సార్సీపీ నాయకులు మాట్లాడుతూ వెంకటగిరిని శాశ్వత అభివృద్ది చేసింది ఒక్క నేదురుమల్లి కుటుంబం మాత్రమేనన్నారు. రాబోయే ఎన్నికల్లో జనార్దన్ రెడ్డి తనయుడు రామ్కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే వెంకటగిరి ఇంకా అభివృద్ది చెందుతుందని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా వైఎస్సార్సీపీ కార్యదర్శి హరి, వైసీపీ నాయకులు Mastan Yadav, municipal chairperson Nakka Bhanupriya, vice chairperson Balaiah, senior నాయకులు నక్కా వెంకటేశ్వర్లు, వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
పూజ్యులు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి 11వ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈ సందర్భంగా మీ ద్వారా ఒకటే తెలియజేసుకుంటున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోదగ్గ నాయకుల్లో, ముఖ్యమంత్రులుగా చేసినటువంటి వ్యక్తుల్లో ప్రథములుగా నిలబడ్డటువంటి వ్యక్తులు ఆ రోజు ఎన్టీ రామారావు గారు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. వీళ్ళు ముగ్గురు ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గుర్తించుకోదగినటువంటి వ్యక్తులు. ఇంకా శాశ్వత అభివృద్ధిని పొందొచ్చని చేసి ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గాల ప్రజలకు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వారసుడైనటువంటి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారిని వెంకటగిరి శాసనసభ్యుడిగా ఎన్నుకుంటే మన వెంకటగిరిని అనేక విధాలుగా శాశ్వతమైన అభివృద్ధి సాధించుకోవచ్చు, చేసుకోవచ్చు అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా చేతులెత్తి వేడుకుంటూ మరోసారి ఆలోచించండి. నేదురుమల్లి కుటుంబం వెంకటగిరి ప్రాంతం చేసినటువంటి శాశ్వత అభివృద్ధిని మనమందరం కూడా ఆలోచించాలా. రాబోయే కాలంలో నేదురుమల్లి కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు.
ఆయన జ్ఞాపకాలను మనం అందరం స్మరించుకుంటూ ఆయన చేసిన అభివృద్ధి పనులు వెంకటగిరిలో ప్రత్యేకంగా గొప్పగా చెప్పుకోవాల్సిన ప్రతి పని కూడాను మన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వచ్చినటివే. అభివృద్ధి అనేది ఆయన ఒక ప్రదాతలాగా మన వెంకటగిరికి ఒక ఎలివేషన్ ఇవ్వటం అనేది జరిగింది. ఆయనలోని తపనే ఈరోజు ఇంకా ఏదో వెంకటగిరికి చెయ్యాలనే ఒక ఆలోచన వాళ్ళ కుటుంబంలో నరనరాన ఉండటం, అలాగే వాళ్ళ జ్ఞాపకం రూపంలో ఈరోజు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు మన అందరి సేవాభావంతో ఇక్కడ రాజకీయ రంగప్రవేశం చేసి వెంకటగిరి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆయన అనేక సేవా కార్యక్రమాలు కానీ తన తండ్రి బాటలోనే అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎన్నో చేసుకుంటూ వచ్చారు. ఆయనకి మనం అందరం ఐకమత్యంగా ఉండి ఆయన్ని మనం అందరం వెన్ను ఉండి అతన్ని మంచి గొప్ప స్థితిలోనూ రాబోయే రోజుల్లో మనం శాసనసభ్యుడిగా మనము చేసుకొని మన అభివృద్ధిని ఇంకా దేశమంతా అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి యొక్క 11వ వర్ధంతి సందర్భంగా మనమందరం కూడా వెంకటగిరిలో వారి యొక్క నివాసంలో వారికి నివాళులర్పించి, అలాగే త్రిపుణి సెంటర్లో ఉన్నటువంటి వారి యొక్క విగ్రహానికి పూలమాలలేసి ఇంత ఘనంగా చేసినటువంటి నేదురుమల్లి కుటుంబ సభ్యులు వాళ్ళ అభిమానందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. వాళ్ళు చేసినటువంటి అభివృద్ధినే మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి బాటలో ఈరోజు పయనిస్తూ ఆయన కూడా ఈరోజు వెంకటగిరి ప్రాంతానికి సేవ చేసేదానికి ముందుకు వచ్చారనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. నారాయణ మాటిస్తే అది పరిష్కారం కావాల్సిందే. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇచ్చిన మాటను 11 నెలల్లో నెరవేర్చిన అపర భగీరథుడు మన రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు. 40 ఏళ్లుగా ఎదురు చూస్తున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇంటి స్థలాలు మంజూరు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గంలో ఆమోదం లభించింది. ఇది మంత్రి గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారి కృషితోనే సాధ్యం. భగత్ సింగ్ కాలనీలోని 1400 మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి నిండు మనసుతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ నేతలు, కార్యకర్తలు, నెల్లూరు సిటీ నియోజకవర్గం.
Hi Nellore, please subscribe to N3 TV.